Welcome to our channel. షడష్టక యోగంతో ఈ రాశుల వారికి సంపదల ఖజానా మొదలవుతుంది. జ్యోతిష శాస్త్రం షడష్టక యోగం రెండు గ్రహాలకి ఒకదానికొకటి 6వ లేదా 8వ స్థానంలో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. ఇది సాధారణంగా ఇబ్బందులు, సవాలు లేదా అడ్డంకులు సూచిస్తుంది. అయితే గ్రహాల బలం మరియు వ్యక్తిగత జాతకం ఆధారంగా కొన్ని రాశుల వారికి యొక్క యోగం అనుకూల ఫలితాలను ఇవ్వకపోవచ్చు. షడష్టక యోగంతో అదృష్టం కలిసి రాబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించి బుధుడు మిథున రాశిలోనికి ఉండి షడష్టక యోగం ఏర్పడుతుంది. ఈ గ్రహస్థితులు కొన్ని రాశులకు శుభఫలితాలు పొందుతారు. షడష్టక యోగం ఉన్నప్పటికీ షడష్టక యోగం ప్రభావంతో అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు బుధుడు స్వరాశిలో ఉండటం వల్ల మిథున రాశి వారికి వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో పురోగతి కలుగుతుంది. కొత్త అవకాశాలు మరియు సామాజిక సంబంధాల్లో విజయం సాధిస్తారు. షడష్టక యోగం వల్ల సవాళ్లు ఎదురైనా వారి బుద్ధి సామర్థ్యం వీరికి సులభంగా ఉంటుంది. ఇది మిథున రాశి వారికి కలిసి వస్తుంది. షడష్టక యోగం అడ్డంకులను తెచ్చిపెట్టినప్పటికీ వారి ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి వారి షడష్టక యోగం కారణంగా కలిసి వస్తుంది. ఈ యొక్క యోగం కారణంగా వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. నూతన అవకాశాల మార్గం సుగమం అవుతుంది. ఈ రాశి వారి పురోగతి సాధిస్తారు. మీనరాశి వారికి యొక్క షడష్టక యోగము కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. కుజ శని గ్రహాల కారణంగా ఏర్పడే షడష్టక యోగం కారణంగా సుఫలితాలు వస్తాయి. మీనరాశి జాతకులు వ్యక్తిగతంగా మెరుగుపడుతుంది. ఇది మీనరాశి వారి జీవితంలో అద్భుతంగా ఉంటుంది. పనితీరులో ఎన్నో మార్పులు వస్తాయి. షడష్టక యోగం వల్ల అందరికీ ఒకే విధంగా ఉండదు. వ్యక్తిగత జాతకం, గ్రహాల బలం మరియు లగ్నంపై ఆధారపడి ఉంటుంది. ఖచ్చితమైన ఫలితాల కోసం వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకోవడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.